జగన్ హయాంలో సొంత మద్యం బ్రాండ్లతో వేల కోట్లు దోచుకున్న వైసీపీ మాఫియా ముఠా ఆ డబ్బును టక్కుటమారా విద్యలన్నీ ప్రదర్శించి సొమ్ము చేసుకుంది. మద్యం ముడుపుల సొమ్ము మళ్లించుకునేందుకు మ్యూల్ ఖాతాలు అడ్డం పెట్టుకుంది. రోజువారీ కూలీలు, నిరుపేదలు, చిన్న చిన్న పనులు చేసుకుంటూ జీవనం సాగించే వారికి ప్రతీ నెలా కొంత మొత్తం చెల్లిస్తామంటూ ప్రలోభపెట్టింది. వారి ఆధార్, పాన్, ఇతర గుర్తింపు కార్డులు తీసుకుని వారి పేర్ల మీద ముంబై, ఢిల్లీ తదితర నగరాల్లోని పలు బ్యాంకుల్లో ఖాతాలు తెరిచింది. ఆ అనామకుల్నే డైరెక్టర్లుగా పేర్కొంటూ అనేక కల్పిత కంపెనీలు సృష్టించింది. మద్యం సరఫరా కంపెనీలు, డిస్టిలరీలు నాటి ప్రభుత్వ పెద్దలకు ముడుపులుగా చెల్లించాల్సిన మొత్తాల్లో కొంత భాగాన్ని ఆయా ఖాతాల్లోకి మళ్లించింది. వాటి నుంచి ఆ సొత్తును బహుళ అంచెల్లో డొల్ల కంపెనీల్లోకే పంపించింది. చివరిగా ఈ అక్రమ సొత్తంతా అంతిమ లబ్ధిదారుకు చేర్చినట్లు సిట్ దర్యాప్తులో వెలుగు చూసింది. బెవరేజెస్ కార్పొరేషన్ నుంచి బిల్లులు అందగానే మద్యం సరఫరా కంపెనీలు, డిస్టిలరీలు అందులో నాటి ప్రభుత్వ పెద్దలకు ముడుపులుగా చెల్లించాల్సిన మొత్తాల్ని వివిధ డొల్ల కంపెనీల ఖాతాల్లో జమ చేసేవి. బ్రాండ్ ప్రమోషన్ కోసం దుస్తులు, బంగారు నాణేలు, గిఫ్ట్ హ్యాంపర్లు, ఇతర వస్తువులు ఆయా కంపెనీల నుంచి కొన్నట్లు, అందుకు ప్రతిగా సొమ్ము చెల్లించినట్లు నకిలీ ఇన్వాయిస్లు సృష్టించి రికార్డుల్లో చూపించేవి. ఈ లావాదేవీలు చూస్తే మద్యం కార్యకలాపాలతో ఎలాంటి సంబంధమూ లేని కంపెనీలకు భారీ మొత్తాల్లో ఆర్థిక లావాదేవీలు జరిగినట్లు సిట్ అధికారులు గుర్తించారు. వాటిని మరింత లోతుగా శోధించారు. డిస్టిలరీలు, మద్యం సరఫరా కంపెనీలు ఏ ఖాతాలకు సొమ్ములు చెల్లించాయో ఆయా బ్యాంకుల శాఖలకు వెళ్లి ఆరా తీశారు. ఖాతాలు తెరిచినప్పుడు సమర్పించిన చిరునామాలకు వెళ్లి పరిశీలించగా అక్కడెక్కడా అలాంటి కంపెనీలే లేవని నిర్ధారించుకున్నారు. కేవైసీ పత్రాల్ని విశ్లేషించిన సిట్ అధికారులు అందులోని వివరాల ఆధారంగా కొందరు ఖాతాదారుల్ని గుర్తించారు. తీరా చూస్తే వారంతా రోజూ కూలీలు, నిరుపేదలు, చిన్న చిన్న పనులు చేసుకుంటూ జీవించేవారు, నిరుద్యోగులని తేలింది. వారి పేరిట బ్యాంకుల్లో ఉన్న ఖాతాలు, డైరెక్టర్లుగా ఉన్న కంపెనీల గురించి సిట్ అధికారులు ప్రశ్నించగా అసలు ఆ కంపెనీల పేర్లే తామెన్నడూ వినలేదని, అవేంటో కూడా తమకు తెలియదనే సమాధానాలు వచ్చాయి. బ్యాంకు ఖాతాలు తెరిచేందుకు ఆధార్, పాన్, ఇతర గుర్తింపు కార్డులిస్తే ప్రతీ నెలా 1000 రూపాయలిస్తామని కొంతమంది ఆశ చూపటంతో తాము ఆ పత్రాల్నిచ్చామని గోడు వెళ్లబోసుకున్నారు. వీటన్నింటినీ మ్యూల్ ఖాతాలుగా గుర్తించిన సిట్ అధికారులు మనీ ట్రయల్ ఆధారాలు వెలికితీశారు.
పలు మద్యం సరఫరా కంపెనీలు, డిస్టిలరీల నుంచి ముడుపుల సొమ్ము తొలిదశలో ముంబై చిరునామాతో ఉన్న క్షిపణి ఎంటర్ప్రైజెస్ ప్రైవేట్ లిమిటెడ్కు 30 కోట్లు, ఓల్విక్ మల్టీవెంచర్ ప్రైవేట్ లిమిటెడ్కు 30 కోట్లు, నైస్నా మల్టీవెంచర్ ప్రైవేట్ లిమిటెడ్కు 10 కోట్లు, విశాల్ ఎంటర్ప్రైజెస్ ప్రైవేట్ లిమిటెడ్కు 4 కోట్లు జమైనట్లు సిట్ గుర్తించింది. ఆ తర్వాత ఆ కంపెనీల నుంచి Keraj enterprises private limited, new mount gold and jewellery private limited, Trifer enterprises private limited, Malishka gold and jewellery private limited, Vixo enterprises private limited, Yash bullion వంటి కంపెనీల్లోకి మళ్లించినట్టు గుర్తించారు. ఇవన్నీ ముంబై, ఢిల్లీ చిరునామాతో ఉన్నవే. అలా ఈ కంపెనీల నుంచి అనేక సంస్థల్లోకి మళ్లించుకుని చివరిగా అంతిమ లబ్ధిదారుకు చేర్చేందుకు వైకాపా మద్యం ముఠా హవాలా మార్గాలను ఎంచుకుంది. దర్యాప్తు సంస్థల నిఘా, పర్యవేక్షణ నుంచి తప్పించుకోవటం కోసం అత్యంత సంక్లిష్టమైన లావాదేవీల పద్ధతిని అనుసరించింది. ఇలా కొల్లగొట్టిన సొత్తులో ఎక్కువ శాతం విదేశాలకు తరలించింది. అవన్నీ విదేశీ ఖాతాల్లో ఉన్నట్లు సిట్ భావిస్తోంది. ఆ దిశగా మరిన్ని ఆధారాలు సేకరిస్తోంది. అక్రమ మార్గాల్లో సొత్తు దోచుకునేవారు దర్యాప్తు సంస్థలు పసిగట్టకుండా అక్రమ లావాదేవీలు, మనీ లాండరింగ్ కార్యకలాపాలు చేయటానికి అనామకుల పేరిట బ్యాంకు ఖాతాలు తెరుస్తుంటారు. అక్రమ సొత్తును అందులోకి మళ్లిస్తుంటారు. సాధారణంగా సైబర్ నేరగాళ్లు వారు కొల్లగొట్టిన సొత్తు మళ్లించేందుకు వేల కొద్దీ మ్యూల్ ఖాతాల్ని వినియోగిస్తుంటారు. ప్రతిగా వారికి నెల నెల కొద్ది మొత్తం సొమ్మునిస్తుంటారు. పోలీసులు ఎప్పుడైనా విచారణ జరిపితే అసలు సూత్రధారులు చిక్కరు. ఇలాంటి ఖాతాల్నే మ్యూల్ ఖాతాలు అంటారు. డబ్బులు తీసుకుని నేరగాళ్లకు ఆ ఖాతాల్నిచ్చే వారిని మనీ మ్యూల్స్ గా పరిగణిస్తారు. ముంబై, ఢిల్లీ కేంద్రాలుగా ఉన్న ఇలాంటి ముఠాలను అడ్డం పెట్టుకుని వైకాపా మద్యం ముఠా దందాకు పాల్పడింది.